హ్మ్, సాయి, ఎలా ఉంది మన మగ్బీ బిజినెస్? బాగుందా?
సార్ బాగుంది మొత్తం సెట్, అంతా సూపర్.
అంత అంత బాగానే రన్ అవుతుంది. హ్యాపీ,
హ్యాపీ.
నమ్మితే రేపు నీది.
ఇంకేం లేదు ప్రాబ్లం.
బ్రో నాగూర్ బ్రో, ఎలా ఉన్నారు?
విశ్వాక్, ఎంత బాగున్నా?
Thanks bro, నాకు మంచి సజెషన్ ఇచ్చారు బ్రో బిజినెస్ గురించి.
ఏంది ఏమైంది?
ఫస్ట్ మంత్ ఎయిటీ కే సంపాదించా బ్రో.
ఫస్ట్ మంత్ ఎయిట్కి సంపాదించావా?
అవును bro, thank you bro.
congrats. నాదేం లేదు, మంచి సజెషన్ ఇచ్చా, నీ ఎఫర్ట్స్ అంతా. ఓకేనా?
Super bro, thank you.
happy. మరి పార్టీ ఏంటి?
సాయంత్రం వచ్చాయన్న, సాయంత్రం పార్టీ తప్పకుండా.
ఆ, తప్పకుండా పార్టీ అలా. ఓకే Okay ఓకే.
okay, thank you అన్న.
సో చూసారు కదా, మీరు కూడా చాలామంది మీరు చదువుకున్న చదువు తగ్గట్టుగా లేదా మీరు చేస్తున్న బిజినెస్ తగ్గట్టుగా మంత్లీ ఇన్కమ్ లేక చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. సో మీరు కూడా ఇలాగా మంత్లీ ఎయిటీ కే నుంచి వన్ ల్యాక్ వరకు ప్రశాంతంగా ఏసీ రూమ్లో కూర్చొని సంపాదించవచ్చు. సో అది ఎలాగో చెప్తాను, అది కూడా కేవలం కేవలం కూడా కాదు, జీరో ఇన్వెస్ట్మెంట్తో చేయొచ్చు, ఆ పెట్టుబడి లేకుండా. నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా నాతో పాటు రండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది గుంటూరు జేఎస్ ప్రైడ్ గోలీ సోడా అంటారు. జేఎస్ ప్రైడ్ గోలీ సోడా మన గుంటూరులోనే కాదండి, one of the biggest and finest self owned plant in Andhra Pradesh and తెలంగాణలో గోలీ సోడా జేఎస్ ప్రైడ్ అనేది the biggest dealership అండి మన గుంటూరులో. వర్షాకాలం ఇష్టం అందరికీ వేడి వేడి వడ, బట్ రేపు వచ్చే ఎండాకాలం ట్రెండింగ్ ఈ జేఎస్ ప్రైడ్ గోలీ సోడా. మీరు కూడా ఈ గోలీ సోడాలో ఎలా డీలర్షిప్ తీసుకోవాలా, జీరో ఇన్వెస్ట్మెంట్తో ఎలా సంపాదించాలనుకుంటారా? అయితే మరిన్ని వివరాల కోసం కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. గుంటూరు జేఎస్ ప్రైడ్ గోలీ సోడా అంటారా బాబు.